తెలంగాణలో కొత్త పార్టీ, మరి ఆ పార్టీ ఎవరు పెడుతున్నారు, ఏ ఎజెండాతో పెడుతున్నారు, ఎప్పుడు వస్తుంది ఆ పార్టీ? వచ్చే కొన్ని రోజులు అంటే ఆల్రెడీ గతంలోనే మన కవితక్క గారు కవితక్క గారు హింట్ ఇవ్వడం జరిగింది. ఏమని? నేను సీఎం అవుతానేమో చెప్పలేం. సరే, ఎవరైనా సీఎం కావచ్చు, తప్పులేదు, అధికారం వస్తే సీఎం అవుతారు. ఈ రేవంత్ రెడ్డి సీఎం అయినప్పుడు కవితక్క సీఎం కావడంలో పెద్ద విషయమే కాదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు ఏప్రిల్ మేలో అనౌన్స్ చేస్తా అని కూడా ఆలోచనలో ఉన్నారంట. అంటే మేము అనుకున్న కార్యాచరణ తొందరగా అవుతే ఏప్రిల్ మేలో కూడా నేను అనౌన్స్ చేసే సిచ్యువేషన్ ఉంది అని కూడా కవితక్క చిట్ చాట్లో చెప్పడం జరిగింది. అంటే బయటకు అనౌన్స్ చేయలేక కానీ చిట్ చాట్లో చెప్పింది. గతంలో బహిరంగానే చెప్పడం జరిగింది, నేను సీఎం అవుతానేమో అని. అంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో సీఎం అంటే చంద్ కేసీఆర్ వారి కేసీఆర్ గారి వారికి కూడా కొద్ది కష్టంగానే ఉండే. ఆ తర్వాత ఎవరైనా కావచ్చు సీఎం, నాకు అర్థమైపోయింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి వాళ్ళ వర్గం ఏదైతే ఉందో, ఇప్పుడు కవిత గారి వర్గం ఉంది, కవిత గారి వర్గం ఎక్కడి వరకు, ఆ బలం ఎక్కడి వరకు ఉంటుంది? కవిత కెంబట వచ్చే వాళ్ళందరూ కూడా కేసీఆర్ అభిమానులే. సో ఇప్పుడు కేసీఆర్ గారిని వ్యతిరేకించినప్పుడు, కేసీఆర్ గారిని వ్యతిరేకించి పార్టీ పెట్టినప్పుడు ఈ వర్గం ఎలా సపోర్ట్ చేస్తుంది అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కవితక్కకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు? మరి కవితక్క గారు అగ్రకులకు సంబంధించింది, అగ్రకులకు సంబంధించిన నేత. మరి ఇలాంటప్పుడు బీసీల కోసం కొట్లాడుతున్న కవితక్క పార్టీ పెట్టిన తర్వాత ఏ రకంగా సీట్లను సర్దుమణుగు చేస్తుంది? ఇప్పుడు ఏ పార్టీలో ఏ ఏ ఎలక్షన్లో కూడా కనీసం మద్దతు ఇచ్చే సిచ్యువేషన్లో కూడా లేరు కవితక్క. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ కంపల్సరీ కావాలి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఏంది? కేసీఆర్ పునాది కేసీఆర్ అయినప్పుడు మరి కేసీఆర్ గారి కూతురు ఇంకో పార్టీ పెట్టినప్పుడు ఈ కేసీఆర్ గారి అభిమానులు ఎలా సపోర్ట్ చేస్తారనేది ఈరోజు చూడాలి. అది పెద్ద క్వశ్చన్ మార్కు. మరి ఎంతమంది వస్తారు కవితక్కతో? సరే, జాగృతి అనే సంస్థ ఏదైతే కేసీఆర్ గారు చేతుల మీదగా, అంటే కేసీఆర్ గారు పర్మిషన్ ఇస్తేనే కదా జాగృతి అనే ఒక సంస్థ ఏర్పడింది. అలాంటి కేసీఆర్ గారు పర్మిషన్ ఇవ్వడంతో కేసీఆర్ గారికి సంబంధించినతోనే ఈ జాగృతి అనే సంస్థ వచ్చినప్పుడు కేసీఆర్ గారి మీద వ్యతిరేకంగా వచ్చినప్పుడు మరి పార్టీకి ఏ రకంగా సపోర్ట్ చేస్తారనేది ప్రజలు చూడాలి. ఇప్పుడు ఏ సంస్థలో అయినా సరే ఒక పార్టీలో ఉన్నప్పుడు స్వచ్ఛంద సంస్థలు పెట్టుకునే అవకాశం కూడా ఇవ్వరు పార్టీ వాళ్ళు. కానీ కేసీఆర్ గారు కవిత మీద అంటే కూతురు మీద ఉన్న అభిమానంతో పెట్టుకోవడం, అంటే ఏదైతే జాగృతి సంస్థ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అదే మే ఏకుక్ మేకై కూర్చుంది. ఎందుకంటే మాట ఎత్తుతే ఒకవేళ కవితక్క కనుక ఇది ప్రెస్ మీట్ పెడితే అక్కడ రేవంత్ రెడ్డి మైక్ దొరికిందంటే ఫస్ట్ కేసీఆర్నే. మరి మొక్కుకొని వస్తాడేమో, కేసీఆర్ని మొక్కుకుంటేనే కేసీఆర్ని తిడితేనే నాకు ఆశీస్సులా ఉంటాయి అనుకుంటాడేమో, కానీ మైక్ దొరికితే కేసీఆర్ని తిట్టడం స్టార్ట్ అవుద్ది రేవంత్ రెడ్డి. అలాగే కవితక్క కూడా అంతే, ప్రెస్ మీట్ పెడితే మైక్ దొరికితే ఫస్ట్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, జగదీశ్వర్ రెడ్డి పార్టీలో ఉన్న క్యాడర్ అందరినీ కూడా తిట్టే పనిగా పెట్టుకుంది కవితక్క. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి ఉన్న పరిస్థితుల్లో మరి కవితక్కను ఎంతమంది ఆదరిస్తారు?
మరి బీసీలకు సంబంధించి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి కొట్లాడుతున్న కవితక్క, మరి కాంగ్రెస్ పార్టీ అసలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో మున్సిపాలిటీ ఎలక్షన్లకు పోలేదు, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లా? ప్రజలకు అర్థమవుతుంది ఇక్కడ షాడో ఎవరు అనేది అర్థమవుతుంది. అందరు క్వశ్చన్ మార్క్ ఉందేమో బయటికి, కానీ షాడో ఎవరు, ఎవరు షాడోలో కవితక్క నడుస్తుంది అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అక్కడ ఆయన స్క్రిప్ట్ ఏదైతే ఏదైతే ఉంటుందో ఇంచుమించుగా కూడా కాపీ చేసినట్టే కొన్ని దిద్దులు ఉంటాయి, కొన్ని అక్కడక్కడ కరెక్షన్లు ఉంటాయి తప్ప మిగతాదంతా కూడా కవితక్క మాట్లాడే సిచ్యువేషన్ ఉంది. గతంలో కొన్ని స్క్రిప్ట్లు చూసాం. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా ముందుకు పోతుంది కవితక్క? ఎందుకంటే ఒక పార్టీ పెట్టాలంటే మామూలు విషయం కాదు. గతంలో చూసాం మనం పిఆర్పి పార్టీ మన చిరంజీవి గారు పెట్టడం జరిగింది, ప్రజా ప్రజా పార్టీ ప్రజారాజ్యం సారీ ప్రజారాజ్యం అనే పార్టీ పిఆర్పి ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ భారీ ఎత్తున ఓపెనింగ్ జరిగింది, పోటీ చేయడం జరిగింది, పద్దెనిమిది సీట్లు రావడం జరిగింది. అదే సిచ్యువేషన్ కనుక కంటిన్యూ చేస్తే ఆంధ్రప్రదేశ్లో లీడ్లో ఉండేది, నిజంగానే చిరంజీవి గారు సీఎం అయ్యే సిచ్యువేషన్ ఉండేది. కానీ ఎందుకో తెలియదు కానీ ఒక ఒక మినిస్ట్రీ పదవి కోసమో మరి దేనికోసమో తెలియదు కానీ మొత్తానికి ఈ పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. ఎందుకు అంటే అలాంటి సిచ్యువేషన్ అప్పుడు కూడా ఆయన కొన్ని ఎస్టేట్లు కూడా అమ్ముకోవడం జరిగిందని ప్రచారం, మరి అది నిజమో కాదు తెలియదు. ఇంకోటి అదే అంటే పార్టీ నడిపిలేక డబ్బులకి, అంటే అంత డబ్బులు అంత పై పైస ఉన్న చిరంజీవి గారే పార్టీ నడిపిలేకపోయినారు. గతంలో కొన్ని ఛానల్ ఏదైతే చంద్రబాబు సపోర్ట్ చేసి చిరంజీవి గారికి అగనిస్ట్గా ఉండే ఛానల్సే పావుల వడ్డీ రుణం తీసుకొని నడిపించే పరిస్థితి వచ్చింది పిఆర్పి పార్టీ అని కూడా ఆ స్టోరీ ప్లే కావడం జరిగింది. అప్పుడు పెద్ద దుర్మారమే లేపింది అనుకో. మరి అలాంటి సిచ్యువేషన్లో కవితక్క ఎలా ముందుకెళ్తుంది అంటే కొంతమంది నిపుణులు మాత్రం ఏమంటున్నారు, కవితక్క పోదు అనుకోవడం మూర్ఖత్వం, కంపల్సరీ పార్టీ పెడుతుంది, పార్టీ నడిపిస్తుంది, ఎందుకంటే అంత డబ్బు ఉంది అని అంటున్నారు. మరి నిజమా? అంత డబ్బు డబ్బు ఉందంటే నిజమేనా? మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? కేసీఆర్ కూతురు కాకపోతే కవితక్కకు అంత డబ్బు వచ్చేదా? లేదంటే అంత పేరు వచ్చేదా? అంటే ఇదేదో కేసీఆర్ గారి బిడ్డ కదా దోసుకుంది అని కాదు, కేసీఆర్ బిడ్డ కాబట్టి వాళ్ళకి సంబంధించిన కొన్ని బిజినెస్లో అదో ఇదో మొత్తానికి డబ్బులు అయితే కూడబెట్టుకుంది. సరే, ఆ కూడబెట్టుకున్న డబ్బులు ఎలా ఖర్చు పెడుతుంది, ఏ వర్గానికి ఖర్చు పెడుతుంది, పార్టీ ఎన్ని రోజులు నడిపిస్తుంది అనేది ఇప్పుడు వచ్చిన క్వశ్చన్ మార్క్. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి పార్టీ పేరేం పెట్టబోతున్నారు? తెలంగాణ జాగృతియా? గతంలో చూసాం మనం టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా పేరు మారినప్పుడు ఏది భారత జాగృతి అని కూడా పిలుచుకోవడం జరిగింది జాగృతి వాళ్ళు. మరి ఇలాంటప్పుడు జాగృతి తెలంగాణ జాగృతి అని కూడా ఓ ఆలోచనలో ఉన్నారు. G T P J T P Jagruthi Telangana T sorry T Telangana Jagruthi party, లేదంటే జాగృతి తెలంగాణ పార్టీ, ఈ పేరు ఏదైతే అయ్యి ఉండొచ్చు, కానీ ఎజెండా ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి, వాళ్ళ ప్రణాళిక ఏముంటుంది?
ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తారు? ఎందుకంటే చూసాం ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ గురించి మాట్లాడుతుంది, ఈ పార్టీ అట్లా చేసింది, బీఆర్ఎస్ పార్టీ అసలు అప్పుడు వ్యతిరేకించిన వాళ్ళకే సీట్లు ఇచ్చిందని చెప్తుంది, టికెట్లు ఇచ్చిందని చెప్తున్న కవితక్క. మరి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్కి మేము సానుకూలంగా ఉన్నామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ వచ్చి మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వలేదు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లా కవితక్క? స్క్రిప్ట్ అక్కడ ప్లే ఇక్కడ అన్నట్టుంది. అదే వాస్తవం అంటున్నారు తెలంగాణ ప్రజలు కూడా అనుమానం వస్తుంది, కవితక్క ఎవరికి సపోర్ట్ చేస్తారు? పార్టీ పెట్టి ఎవరికి సపోర్ట్ చేస్తుంది? నిజంగా పార్టీ పెట్టి ఇండిపెండెంట్గా పోయే ఆలోచనలో ఉన్నారా కవితక్క? ఒకవేళ ఉంటే గనక ఉంటే గనక ఇప్పుడు ఆమె ఎందుకంటే బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక రెండు మూడు ఎలక్షన్లు జరిగినాయి, ఎక్కడ కూడా ఎక్కడ కూడా వాళ్ళ కండువలు కూడా కనబడలేదు. మరి మేము పార్టీ పెట్టే ఉద్దేశం లేదు, ఇలాగే జాగృతి సంస్థతోనే మేము ప్రజల్లోకి వస్తాం, ప్రజల్లో ఉంటామని అంటుంది. అఫ్కోర్స్ ఎందుకంటే తెలంగాణ సిచ్యువేషన్లో కూడా కవితక్క టూ థౌజండ్ నైన్ నుంచి కూడా ఆ ఫీల్డ్లో ఉంది, జనాల మధ్యలో ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారి బిడ్డ, కేసీఆర్ గారి కూతురు కాబట్టి ఆ రక్తం కేసీఆర్ కవితక్కలో కూడా ప్రవహిస్తుంది కాబట్టి తెలంగాణ ఉద్యమం కోసం చాలా కొట్లాడింది. ఉద్యమం సంబంధించిన కుటుంబం వాళ్ళది. సో తెలంగాణ కోసం ఎంతైతే కొట్లాడిందో అప్పటి నుంచి కూడా ప్రజల్లో ఉంటుంది, ఇప్పుడు కూడా ప్రజల్లో ఉంటుంది. కానీ ఇక్కడ కేసీఆర్ గారిని వ్యతిరేకించడమే తప్పు. కేసీఆర్ గారిని వ్యతిరేకిస్తారు, కేటీఆర్ గారిని వ్యతిరేకిస్తారు, హరీష్ రావు గారిని వ్యతిరేకిస్తారు. అంటే కుటుంబం మీదనే కవితక్క చాలా సీరియస్గా పనిచేస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే జాతిపిత గురించి మాట్లాడిన రేవంత్ రెడ్డి గురించి కూడా పెద్దగా వ్యతిరేకించదు. ఏదో అన్నది అట్లా ఓరు అడిగితే హద్దులు దాటొద్దు, లైన్ దాటొద్దు. కానీ మీ ఫాదర్ గురించి ఎవడ్రా ఎవడ్రా జాతిపిత, ఎవరికి రా జాతిపిత, నువ్వు ఎవరికి రా అని మాట్లాడితే దాని మీద ఎందుకు సీరియస్ కాలేదు కవితకి ఈరోజు క్వశ్చన్ మార్క్. నీ తండ్రే కదా, నీ కన్న తండ్రి కదా. సరే మాజీ ముఖ్యమంత్రి, గతంలో సీఎమా, లేదంటే తెలంగాణ తెచ్చిన వాది, అవన్నీ మర్చిపోదాం. మీకు అవన్నీ ఆలోచన లేదు. ఆలోచన ఉండుంటే కనుక బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టాలన్న ఆలోచన రాకపోయేది. ఇలాంటి సిచ్యువేషన్లో మరి సి మీ తండ్రి అన్ని మాటలు అంటే ఎందుకు మీరు గట్టిగా మాట్లాడలేదు, ఎందుకు కౌంటర్ చేయలేకపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళకైతే, లేదంటే సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి? ఇది కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. చూద్దాం మరి ఏమవుతుంది అనేది. Thank you.